ఏంటి, సమ్మక్క సారక్క జాతర మేడారం కంటే ముందే ఈ బయ్యక్కపేటలో జరిగేదా?
సమ్మమ్మ తల్లి అక్కడ పెద్ద గట్టున్నది, సమ్మక్క గుట్టే అంటాము. ఆ గుట్టన మరి చిన్నపిల్ల అయ్యి దొరికిందట. తీసుకొచ్చి ఈ గుళ్ళకి తీసుకొచ్చినాక నేను ఇక్కడనే ఉంటున్నాను, ఈడ నాకు ఈడ ఇల్లు గుడి కట్టాలని అన్నదట. ఈడ గుడి కట్టిండ్లు వాళ్ళు. ఆ తల్లి అమ్మవారు పాము రూపంగా వచ్చి పడిగ విప్పుకొని ఈయనే ఉన్నదట.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
Welcome back to my channel
Yadadri family vihari. మేము ఈ మేడారం ట్రిప్లో భాగంగా మేడారం సమ్మక్క సారలమ్మ దర్శనానికి ముందు దర్శించాల్సిన ఒక దేవాలయానికి అయితే వచ్చామండి. అదేంటో కాదు, శ్రీ సమ్మక్క పుట్టుపూర్వ దేవస్థానము. అంటే సమ్మక్క తల్లి నివసించిన ప్రదేశం అండి. ఎంతో అద్భుతమైన ప్రదేశం. ఈ సమ్మక్క తల్లి పుట్టుపూర్వం దేవాలయం ఎక్కడో లేదండి, మన మేడారం దగ్గర నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది బయ్యక్కపేట. ఈ బయ్యక్కపేటలోనే ఉంది ఈ సమ్మక్క తల్లి పుట్టుపూర్వం దేవస్థానం. ఇది చందావంశీల ఆధ్వర్యంలో ఉంది. ఈ చందావంశీల మాటల్లో కూడా విందామండి ఈ అమ్మవారి యొక్క చరిత్రని. పదండి, మనం ఈ అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్దాం.
మేడారంలో ఉన్న సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరు ఈ బయ్యక్కపేట. ఈ బయ్యక్కపేట ఎంట్రన్స్లో మనకు సమ్మక్క సారక్క గద్దెలు కనిపిస్తాయండి. ఇక్కడ సమ్మక్క సారక్క పగిడిద్దరాజు గద్దెలను మనం చూడవచ్చండి. పూర్వం ఈ బయ్యక్కపేటలోనే సమ్మక్క సారలమ్మ జాతరను ఘనంగా జరిపించేవారంట. పుట్టు బయ్యక్కపేట మెట్టు మేడారం అని సామెత కూడా మనం విని ఉంటాము. అయితే 1934లో బయ్యక్కపేటలోనే మేడారం జాతరను నిర్వహించేవారు. 1934 నుండి 40 వరకు ఇక్కడే జరిగేవంట. 1942లో మేడారానికి జాతరని షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ నిర్వహించడం జరుగుతుందండి. ఈ గద్దెల పక్క నుంచి ఒక స్కూల్ అయితే కనిపిస్తుంది. ఆ స్కూల్ పక్క నుంచి వెళ్తే మనం బయ్యక్కపేట విలేజ్ లోపలికైతే వెళ్ళొచ్చండి. మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతరని మరి మేడారానికి ఎందుకు షిఫ్ట్ చేశారో ఆ విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పుకుందామండి. సమ్మక్క తల్లి పుట్టినిల్లు, ఆమె తిరిగిన ఇల్లు, అలాగే సమ్మక్క తల్లి పాము రూపంలో కొలువై ఉన్న అద్భుతమైన ప్రదేశం అండి. అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. మా ఛానల్లో మేడారం జాతరకు వచ్చిన వారందరూ దర్శించాల్సిన కొన్ని ప్రదేశాలని మా వీడియోల ద్వారా అందించామండి. అవన్నీ తప్పకుండా చూడండి.
ఇదేనండి సమ్మక్క నివాసం ఉన్న ప్రదేశము. చూడండి, చుట్టూ ప్రహరీ గోడ మనకు కనిపిస్తుంది కదా, మధ్యలో అమ్మవారి యొక్క నివాస స్థలాన్ని అయితే మనం చూడవచ్చండి. ఎంతో అద్భుత చరిత్ర ఉన్న సమ్మక్క తల్లి నివసించిన ప్రదేశం అండి. ఆ అమ్మవారి విశేషాలు ఏంటి, ఆ అమ్మవారు ఎలా నివసించారు ఇక్కడ అన్ని మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. పదండి, అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
ఫైనల్గా మనం సమ్మక్క తల్లి పుట్టు పూర్వ దేవస్థానానికైతే వచ్చేసామండి.
సమ్మక్క తల్లి పుట్టుపూర్వం దేవాలయం ముందు సమ్మక్క తల్లి గద్దెనైతే నిర్మించడం జరిగిందండి. ఈ దేవాలయం చూడండి, ఒక గుడిసె లాంటి నిర్మాణం అండి. పూర్వకాలంలో అమ్మవారు నడయాడిన ప్రదేశం ఇది. చాలా బాగుంది. ఒకసారి ఈ దేవాలయం చుట్టూ తిరిగి ఎలా ఉందో చూసేద్దాం పదండి.
మనం ఇప్పుడు శ్రీ సమ్మక్క పుట్టుపూర్వ దేవాలయానికి అయితే వచ్చామండి. అమ్మవారు నివసించిన నివాసానికి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్న అమ్మవారి చరిత్ర ఏంటి, అమ్మవారు ఎలా నివసించారు, ఇక్కడ ఉన్న నివాసం గురించి మనం తెలుసుకుందాం. చందా వంశస్థులైన శ్రీ చందా లక్ష్మణరావు గారి మాటల్లో ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఈ సమ్మక్క ఇక్కడ పుట్టుపూర్వం ఇక్కడే ఉంది అని చెప్పారు మాకు.
ఇక్కడ
అమ్మవారి గురించి, అమ్మవారి విశేషాలు ఒకసారి మాకు చెప్పండి.
ఈ తల్లి సమ్మవ్వ తల్లి అక్కడ పెద్ద గట్టున్నది, సమ్మక్క గుట్టే అంటాము. ఆ గుట్టన మరి చిన్నపిల్ల అయ్యి దొరికిందట. తీసుకొచ్చి ఈ గుళ్ళకి తీసుకొచ్చినాక నేను ఇక్కడనే ఉంటున్నాను, ఈడ నాకు ఈడ ఇల్లు గుడి కట్టాలని అన్నదట. ఈడ గుడి కట్టిండ్లు వాళ్ళు, మా పెద్దలు, మా తాతలు ఈడ గుడి కట్టిండ్లు. గుడి కట్టిన ఉంచాక మళ్ళీ ఎప్పుడో ఏ రాత్రో ఏ పగలో మళ్ళీ వెళ్ళిపోయింది. ఎప్పుడైనా కానీ ఈ నుంచి వస్తాం, ఎప్పుడో ఒక రాత్రి వస్తుంది పోతుంది. ఇక్కడ సల్లుడు ముగ్గులు పెట్టుడు, తెల్లారి మేము వస్తానికి మాకు గనపడకపోయేది. అరే ఇది ఎవరు ఇక్కడ చల్లుతాను ముగ్గు పెడతాను అని మేము అనుకునేది. ఎవరు నువ్వు పెట్టినవా నువ్వు పెట్టిన ఎవరు మేము పెట్టలేదంటే ఏ రాత్రి వచ్చి చల్లి ముగ్గు పెట్టిపోయేదట. అప్పుడు అమ్మ ఇది ఎవరు కాదు, ఈ సమ్మవ్వ తల్లి అని అప్పుడు దేవుడా అని అప్పుడు మా తాతలు మొక్కుకున్నలాట. ఆహా మేము ఏదో అనుకున్నాం కానీ ఇది సమ్మవ్వ తల్లి దేవుడు. అప్పుడు వచ్చి నేను దేవాలయం దేవతని నేను నాకు మొక్కుకోవాలి, మీరు నాకు ఇల్లు కావాలి ఇది కావాలంటే అప్పుడు మా తాతలు ఈ గుడి కట్టించిందట. గుడి కట్టించిన అప్పటి నుంచి ఇక ఈయన్నే మేము మొక్కుకున్నాడు కానీ ఆ తల్లి అచ్చుడు కానీ మేము అన్నీ ఈయన్నే చేస్తాను.
మరి మేడారం అంటే మనం చిలకల గుట్ట అక్కడ సమ్మక్క
ఫస్ట్ ఇక్కడ సమ్మవ్వ తల్లి ఉన్నది. ఉంటే మా తాతలు ఇక్కడ ఊరు పక్కనే ఉన్నాయి, 2 గద్దెలు ఉన్నాయి. ఆ గద్దెల 2 సంవత్సరాలు జాతర చేసిండ్రు. జాతర చేస్తే ఇక్కడ నీళ్ళ సౌలతి లేదు, కరెంటు అప్పుడు కరెంటు ఎక్కడ లేలే, మెడాలను కూడా లేదు. కానీ నీళ్ళ సౌలతి లేక జనాలు ఎక్కువ అవుతా అంటే ఎట్లా అని అక్కడ జంపన్న వాగున్నది. ఆ వాగుకు లక్డవరం చెరువు నీళ్ళు ఇడితే వాగు బారుతా అంటే అప్పుడు జనాలందరూ స్నానాలు చేస్తారని ఊరట్టం, కన్నెపల్లి, కారోపల్లి, మేడారం, కామారం, ఈ బయ్యక్కపేట చుట్టూ నాలుగు ఊర్ల పెద్ద మనుషులందరూ కలిసి ఈ తల్లిని ఎట్లా ఏం చేద్దాం, ఇక్కడ జనం ఎక్కువైతాండ్రు, నీళ్ళ సౌలతి లేదు కదా అని అందరూ కలిసి చిలకల గుట్టని నిర్ణయించి ఈ తల్లి మనం కనపడుతుందా కుంకుమరిని ఆ తల్లిది మొక్కుకొని ఆ గుడ్డ చిలకల గట్టు మీద పెట్టారు. ఇక్కడ మేడారాన నీళ్ళు స్నానాలు చేస్తారు అని చిలకల గట్టు మీద పెడితే ఆ చిలకల గట్టు మీదకి వెళ్ళి రేపు జాతర మాఘ పౌర్ణమి రోజు జాతర కదా, ఆ జాతర రోజు సప్పులతోని డౌలీలతోని పోయి ఆ దేవుని తీసుకొచ్చి గద్దె నిలుపుతారు.
అమ్మవారు ఒకసారి ఎలా ఉన్నారో మాకు చూపించండి. పదండి, మనం అమ్మవారు లోపల ఎలా వెలిసిందో చూద్దాం.
చూడండి, ఇక్కడ అమ్మవారు పుట్ట రూపంలో వెలిసి ఉన్నారండి. సమ్మక్క తల్లి పాము రూపంలో కూడా భక్తులకు దర్శనమిస్తుంటారంట. ఆ విషయాన్ని కూడా తెలుసుకుందామండి.
ఇక్కడికి భక్తులు భద్రాచలం నుంచి వచ్చిండ్రు. భద్రాచలం నుంచి వచ్చినప్పుడు ఆ తల్లి అమ్మవారు పాము రూపంగా వచ్చి పడిగ విప్పుకొని ఈయన ఉన్నదట. ఆ విప్పుకొని ఉంటే నేను వెనకాల పూజారిని, నేను వెనకాల వస్తా అంటే ఆ పిల్లలు ఈ డోరు తీసడమే పాము బస్సు అని వచ్చిందట. వస్తాలకే అమ్మో అమ్మో అని బయటికి వెళ్ళి ఉరికొచ్చిండ్రు. బయటికి వెళ్ళి ఉరికి రావటం, ఏంది బాబు ఏంది బాబు అంటే అమ్మో అందులో పాము ఉన్నది, పెద్ద పాము ఉన్నదంటే రండి అని ఇక నేను తెచ్చి డోర్ తీసి చూస్తానికి ఏం లేదు. ఏడున్నది బాబు, ఆ తల్లి మహిమ అంతేకాని పాము గీము ఏం లేదు. మేము రోజు ఇక్కడ పూజ చేస్తాము, రోజు గుళ్ళ తిరుగుతాము, మాకే చక్కగా కనపడదు. ఎప్పుడో ఒకనాడు అట్లా సంవత్సరానికో 2 సంవత్సరాలకు చుట్టూ అట్లా కనపడుతుంది. కానీ మీకు మీరు భక్తి మంచిగా నియతికి వచ్చింది కాబట్టి తల్లి మీకు కనపడ్డది అని నేను చెప్పిన. నియతిగా ఉండి బయట చేరి ఉండాలి. మరి బయట ఉంటే కాండి పొడుగుతోని మనకు చూడు వర్షం పట్టినప్పుడు ఇంద్రధనుసు పడుతుంది పచ్చగా మూడు మూడు రంగులల్లా అట్లా పచ్చగా చెట్లన్నీ పచ్చగా అయితే అంత వెలుతురు పోయి చిలకలు కట్టున ఆలుతుంది. అంతా అంత వెలుతురు అవుతుంది, కరెంటు కన్నా ఎక్కువ వెలుతురు అవుతుంది. ఆ చిలకల గట్టు మీద ఆలితే చిలకల గట్టు నుంచి వాళ్ళు గద్దెకి తీసుకుపోతారు. అట్లా సరే, అది కూడా అందరికి కనపడది, ఆ భక్తి మీద ఉండి అన్నోళ్ళకే కనపడుతుంది.
medaram జాతర ముగిసిన తర్వాత ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతుందంట. అంటే ఆ మహాజాతర అయిపోయిన తర్వాత ఈ బయ్యక్కపేటలో జాతరను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారంట. చాలా బాగుందండి ఈ దేవాలయం. ఆ అమ్మ ఆశీర్వాదం మనందరికీ ఉండాలని కోరుకుందాం.
చూశారు కదా, ఈ సమ్మక్క తల్లి పుట్టుపూర్వ దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. మాకైతే ఎంతో సంతోషంగా అనిపించిందండి. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.